మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని, మేము మా కుటుంబం ఎలా బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు రెండు వందల మంది కార్మికులు సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. జీతం ఇవ్వమని గట్టిగా నిలదీసినందుకు వారి పేరు తీసుకుని ఉద్యోగాలకెళ్లి తీసేశామని బెదిరింపులకు పాల్పడుతున్న వైనం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ తొమ్మిది నెలలు గడుస్తున్న మున్సిపల్లో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ లాంటివి లేకపోవడంతో ఈ నాలుగు నెలల విధిలో ఇద్దరికి వాహన ప్రమాదాలు, ఒక వ్యక్తి చనిపోతే ఒక పదివేలు ఆర్థిక సాయం కూడా చేసిన పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్యాలయానికి వెళ్తున్న దమ్మాయిగూడ కమిషనర్ నాగమణిని అడ్డుకుని మా జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు ఒక నెల
ఏసీపీ మేడం ఆమె దగ్గర అప్రూవల్ తీసుకొచ్చాము. అన్ని మీకు బరాబరుగా వచ్చే నెల నుంచి అన్ని యాస్టీజ్ గా వస్తాయి.
మేడం వచ్చే నెల అంటారు మేడం, ఇన్ని నెలల నుంచి మాత్రం అదే పని చేపిస్తారు కదా మేడం, మున్సిపల్ పని చేపిస్తారు
అన్ని ఇస్తామని చెప్పినాక కూడా మళ్ళీ నువ్వు ఆర్గ్యుమెంట్
ఎందుకు పేరు రాస్తుంది?
రెండు రోజులకే రోడ్డు కొట్టకపోతే
పిఎఫ్ ఉంటే హాస్పిటల్ పోయి బతుకున్నాయి కదా మేడం.
మరి మాకే మేము ఇప్పుడు మా దగ్గర వచ్చినాక మేమే ఇప్పుడు చేస్తాం, వాళ్ళు చేసేదా?
మేడం తొమ్మిది నెలలు అవుతుంది మేడం, ఈఎస్ఐ మేడం, మాకు పిఎఫ్ ఏది చెప్పండి. ఈఎస్ఐ
అవును చేస్తున్నాం కదా,
ఎప్పుడు చేస్తున్నారు మేడం? ఎన్ని నెలలు చేస్తున్నారు?
ఇప్పుడు
ఒకరు ఆపరేషన్ అయింది, ఒకరు మొత్తం ఫారం బాగాలేక లోపల ఉన్నారు మేడం.
చేసుకోండి. అరే చేస్తామని చెప్పి మళ్ళీ దాన్ని రిపీటెడ్ గా చేయకండి, చేస్తా అని చెప్పిస్తా అని చెప్పి
మేడం బాధ ఉన్నది మేడం.
మేడం.
మీ దగ్గరకు వచ్చినాం మేడం.
ఎగ్జామ్ రాసలేరు.
చెప్పం.
మూడు నెలల నుంచి జీతాలు ఇస్తలేరు, నాలుగు నెలల నుంచి ఇదే జరుపుడు జరుపుతున్నారు. నెల నెల కూర్చుని అవుతుంది వాళ్ళ దగ్గరికి. మేము ఇచ్చే జీతం గిట్ట వెయ్యి రూపాయలు కట్ చేసారు సార్. ఎందుకు కట్ చేసారు? మేము మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు? మేడాలు కౌన్సిలర్ ఏమంటే వైరు మమ్మల్ని పట్టించుకున్న మానవుడే లేడు. ఎన్నిసార్లు కూర్చున్నారు, రేపు మా పంటుంది మేడం.
ఎంతమంది మీరు ఎంత ఎంతమంది ఉన్నారమ్మా మీరు?
నూట యాభై మంది ఉంటాం సార్.
ఎంత జీతం మీకు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల ఆరు వందలు డుమ్మా కొట్టకుండా
డుమ్మా కొట్టకుండా చేస్తే ఒక నా డుమ్మా కొట్టగానే పనులు ఆబ్సెంట్ వేస్తారు. సూపర్వైజర్
ఏమంటే?
ఎప్పుడైనా కానీ ఆబ్సెంట్ పడతాయి. పండుగలు ఎప్పటికి లీవ్ ఉండదు మాకు. లీవ్ అన్న ముచ్చట్లేదు. మా కాలు తాకిన దెబ్బ తాకిన ఇంటికాడ ఉన్న నాలుగు రోజులు వేసేటోళ్ళు కాదు.
చచ్చిపోయిన పది పదివేలు
మాకేమైనా లీవ్లు అన్నది ఇట్లా లేదు. ఏ పరంగా లీవ్ లేవు. ఇచ్చే జీతాలు ఆఫీస్ పరంగానే కట్ చేసిర్రు. మాకు ఎందుకు కట్ చేసిర్రు? ఏమని పరంగా చేసిర్రు? మా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలకు కానీ మేము ఏం పెట్టుకొని చదువుకోవాలి? ఇల్లు రెంటుకుంటాము. కానీ ఇల్లు వాళ్ళకు తారాలు వేస్తుంటారు. మేము ఏం పెట్టుకొని అది చేయాలి? పిల్లలకు ఫీజులు ఏం కట్టాలి? ఎట్లా ఎట్లా బతకాలి మేము?
నాలుగు నెలల నుంచి ఊరుకుంటే.
మున్సిపల్ అయ్యి తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల నుంచి మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఐదు నెలల జీతాలు లేవు. అదే పక్కనున్న మున్సిపల్ నాగారం మున్సిపల్ కలిసిన భోగారంకి, కరీంగూడకి, గోల్మకుంటకి కొత్త జీతాలు ఇస్తారు. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవుతుంది, అన్నీ కట్ అవుతున్నాయి. మాకైతే గత ఐదు నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి పాత జీతాలు ఇస్తారు. పాత జీతాలు ఇస్తారు. అడిగితే ఇస్తాం ఇస్తామని చెప్తారు. ఇంతవరకు అసలు ఆ జీతాలు వస్తలేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. మళ్ళీ మా గ్రామం మున్సిపల్ అయినాక ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్ అయ్యి ఒక అతను చనిపోయింది. గిన చనిపోయినా కానీ ఎటువంటి రెస్పాన్స్ చెప్తలే, ఒక రూపాయి గిన ఇస్తలేదు. మళ్ళీ మాకు ఈఎస్ఐ, పిఎఫ్, ఐడెంటి కార్డులు అన్నీ కావాలని కోరుతున్నాం.